జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ గుర్తుకే! కాంగ్రెస్ గుర్తుకే! హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే! పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని రెండో డివిజన్లో గత వారం రోజులుగా ప్రచారం ఉధృతంగా సాగుతూ ఉంది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి హామీలో భాగంగా ప్రభుత్వంలో 6 గ్యారంటీలు అని చెప్పేసి హామీలు ఇచ్చి 5 గ్యారంటీలు పూర్తి చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా మా డివిజన్లో ఏదైతే మా మహిళా మనులను తీసుకొని మేము ఇంటింటికి ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటి తలుపు తట్టి కాంగ్రెస్ గుర్తుకు ఓటేయాలని చెప్పి అడిగితే వాళ్ళే ముందుకొచ్చి ఎవరైతే మహిళామణి అయిన పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు ఉన్నారో వారిని ఖచ్చితంగా మేము గెలిపిస్తామని చెప్పేసి వారి ఆదరణ మాకు తెలపడం జరుగుతుంది. ఈరోజు ఉదయం Panchavati colony, Sri Sai Nagar colony east, Kamalanagar colony, MKBR and SV colony 4 కాలనీలు మేము ముమ్మరంగా ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. దాదాపుగా ఒక 30 నుంచి 40 మంది మహిళా మనులతోటి ప్రత్యేకంగా ఈరోజు మేము క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. ఏ ఇంటికి పోయినా లబ్ధిదారులు వాళ్ళు ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆదరిస్తాం, వారు వచ్చి 4 నెలలే అయింది కాబట్టి వారి ఈ ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలో భాగంగా అన్నీ ఒక్కొక్కటి అమలవుతా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని చెప్పేసి వారు హామీ ఇస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ మేము కూడా ఇదే పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నేను డివిజన్ రెండో అభ్యర్థిగా ఇక్కడ ఉన్న కార్పొరేటర్గా, స్థానిక కార్పొరేటర్గా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని సేవలు అందిస్తూ ఉన్నాం. కాబట్టి వారు కూడా మా మీద మంచి ఆదరణ చూపిస్తారని చెప్పేసి భావిస్తూ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.